కాణిపాకు మాజీ సర్పంచి 95 నుంచి 2001 వరకు నేను పరిపాలన చేశాను. ఆ రోజు కాణిపాక గ్రామ పంచాయతీ ఆస్తులు 20,000. నేను బీసీ కులానికి చెందినవాడు. బీసీ కులానికి చెందినవాడు అగ్రకులాల దగ్గర తట్టుకొని పోరాడి ధర్నాలు చేసి నిరాదీక్షలు చేసి విలేకరుల సహకారంతో, ఇక్కడ నాయకులు కొందరు నాయకులతో సహకారంతో, ఎస్సీ నాయకులతో సహకారంతో నేను వచ్చి కోట్లాది రూపాయల ఆదాయం కలగజేశాను. టోల్ గేట్ కలగజేశాను. మచ్చు పట్టాలు దొరవారి కాలం నుంచి చెరువులు వాళ్ళ స్వాధీనం ఉంటే దాన్ని పంచాయతీకి హ్యాండ్ ఓవర్ చేసినాను. నేను రామూర్తి నాయుడు ఎమ్మెల్యే రోడ్డు వైడింగ్ చేసినాము. కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి రోడ్డు వైడింగ్ చేసినాము. ఆనాడు కలెక్టరు రామూర్తి నాయుడు వచ్చి సర్వే చేసి బండ్ల నాటి గుర్తులు పెట్టినారు. ఇది వరకు రోడ్డు గుడి డబ్బు వచ్చి ల్యాండ్ పోయిన వాళ్ళకి డబ్బులు కట్టించినారు. కానీ ఈరోజు వచ్చి నేను వచ్చి నిన్న కలెక్టర్కు ఇక్కడ అవినీతి జరుగుతూ ఉంది, ఫోర్జరీ జరుగుతూ ఉంది, అది అక్రమాలు జరుగుతూ ఉంది, రియల్ ఎస్టేట్ వ్యాపారానికి రోడ్లు వేస్తుండారు. అక్కడ ఆ రోడ్డు వేసే స్థలం వచ్చి గవర్నమెంట్ భూమి, గవర్నమెంట్ భూమిలో నుంచి గవర్నమెంట్ భూమి మీద కోర్టులో ఆర్డర్ కూడా ఉంది. ఆ సర్వే నెంబర్ 7 ఎకరాలు పరుంబోకు, గవర్నమెంట్ భూమి 7 ఎకరాలు పరుంబోకులో రోడ్డు వేసేదానికి ప్రయత్నం చేస్తున్నాడు సర్పంచి. దాన్ని కలెక్టర్ దృష్టికి తీసుకుపోయినాను అని కలెక్టర్కి చెప్పినాను అని ఇక్కడ ఎంపీటీసీ సర్పంచి రవిచంద్ర రెడ్డి ఇక్కడ దౌర్జన్యంగా వచ్చి రోడ్డు పాయింట్లో గాడి కొట్టినాడు. సర్పంచ్ వస్తాడు, వాడిని కొట్టాలా, వాడిని లేపాలా, వాడిని చంపేయాలా. గతంలోనే 2 పార్లు వాడిని చంపేదానికి ప్రయత్నం చేసినాము, వాడు తప్పించుకున్నాడు. ఇప్పుడు చంపేయాలని ప్రయత్నం చేసుకుని గూడు పుటాన్ని వేసుకుని అందరూ కలిసి నా మీదకి దాడికి వచ్చినారు సార్. నేను వచ్చి సెక్రటరీ దగ్గర అప్పుడు అనగానే నిన్న కలెక్టర్కి ఫిర్యాదు చేసినాను కదా, కలెక్టర్ పూర్తి ఎంక్వైరీ చేయమని డిపోకి ఆదేశాలు ఇచ్చినాడు. ఇది గుడికాడ వచ్చి పక్షపాతం వద్దు, పంచాయతీ హక్కులను పంచాయతీకే ఉండేట్టుగా ఆ ఎంక్వైరీ చేసి రిపోర్ట్ పెట్టేసి కలెక్టర్ మంచిగా డిపోకి ఆదేశాలు ఇస్తే డిపో గారు వచ్చి ఈడ జిల్లా అధికారిని హరి సార్ని ఎంక్వైరీకి పోయి ఆడ పోయి చూసుకుని పోయి మాట్లాడేసి సర్పంచ్ని, మాజీ సర్పంచ్ని అనేసి అడుగు అనేసింది చెప్పినట్టు ఉంది. ఆయన వచ్చి నాకు ఫోన్ చేసినారు సార్. నేను కాణిపాక గ్రామ పంచాయతీ బిల్డింగ్ని కట్టింది నేను సార్. కట్టిన బిల్డింగ్లో వచ్చి కూర్చొని ఉంటే అది సెక్రటరీ స్పెషల్ ఆఫీసరు కూర్చొని ఉండే ఆఫీసరు కూర్చొని ఉంటే రవిచంద్రారెడ్డి ఎంపీసీటీసీ వచ్చి కొట్టేదానికి వచ్చినారు. నిన్ను నా కొడక నువ్వు నిన్ను లేపేస్తాంరా అని దీంట్లో అన్నారు. కొంచెంలో సర్పంచ్ వచ్చి ఒక ఉన్నత స్థాయిలో ఉండే పదవిలో ఉండేవాడు సర్పంచ్, మాజీ సర్పంచ్, వీడు ఎవడు, వీడిని ఎత్తి బయట వేయండి రా, వీడిని లేపేయండి రా అనేసి మాజీ సర్పంచ్ చెప్తాడు. దౌర్జన్యం చేస్తూ నేను ఎందుకంటే కోట్లాది రూపాయలు దుర్వినియోగం అవుతా ఉంది. ఎంక్వైరీకి కలెక్టర్కి ఫిర్యాదు చేసిన దానివల్ల సర్వే నెంబర్ 7 ఎకరాల దురాక్రమం ఉంది కాబట్టి దాంట్లో రోడ్డు వేయకూడదు అని దీంట్లో చెప్తే ఈరోజు ఆర్ఎంబి రోడ్లో, పంచాయతీ రోడ్లో దౌర్జన్యంగా పైప్ లైన్ వేసేదానికి గాడి కొడుతూ ఉండారు. దాన్ని అడిగితే నువ్వు ఎవర్రా నువ్వు అనే దీంట్లో దౌర్జన్యం చేస్తూ ఉండారు. దయచేసి దయచేసి ఇవన్నీ కలెక్టర్ దృష్టికి, ఎందుకంటే నిన్న కలెక్టర్ దగ్గరికి పోయిన దానికి, కలెక్టర్కి ఫిర్యాదు చేసిన దానికి ఈరోజు చంపేదానికి ప్రయత్నం చేసినారు. ఇది వచ్చి పూర్తిగా డిపో ఎంక్వైరీ చేయలేదు సార్. సారీ, నిన్నే కూడా చెప్పినాను. ఇది స్పెషల్ ఆఫీసర్ని పెట్టి, సెక్యూరిటీలో పెట్టి, నోటీస్ ఇచ్చి పబ్లిక్ ఎంక్వైరీ చేస్తే కాణిపాకలో లక్షలాది భూములు దుర్వినియోగం ఉంది, రెవెన్యూ అధికారులు దాన్ని పట్టించుకోలేదు. ఇది 7 ఎకరాల భూమి గవర్నమెంట్ భూమి ఉంది సార్. 7 ఎకరాల భూమి ఉంటే ఈరోజు వచ్చి ఎకరా కోట్లు. కాణిపాక ఇది వచ్చి స్క్వేర్ ఫీట్ వచ్చి 10,000 రూపాయలు అమ్ముతూ ఉన్నారు. స్క్వేర్ ఫీట్ కోట్లు. అది దురాక్రమణలో ఉంది, రీసర్వే చేయాలనేసి నేను కలెక్టర్కి చెప్తే నువ్వు వీడిని పెడితే మళ్ళీ వీడు దీనంత కలబెడతాడు అని రియల్ ఎస్టేట్ వ్యాపారం వాళ్ళు, రవిచంద్రారెడ్డి, ప్రస్తుత సర్పంచి, ఎంపీటీసీ గారు అందరూ కలిసి నన్ను చంపేదానికి ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి ఇది కలెక్టర్ దృష్టికి, ఎందుకంటే మీ దృష్టికి తెచ్చిన దానివల్ల మాజీ సర్పంచ్ చంపేదానికి ప్రయత్నం చేస్తున్నారు. మీరు కొంచెం కలెక్టర్ దృష్టికి తీసుకుంటే నేను భయంగా ఉంది కలెక్టర్ దగ్గరికి వచ్చేదానికి కూడా మళ్ళీ. దయచేసి దీన్ని నన్ను కాపాడండి సార్.